అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, శవాన్ని సమాధిలో పెట్టి అతని బంధువులు తిరిగిపోతుండగా అతడు వారి చెప్పుల శబ్దం వింటాడు. అప్పుడు ఇద్దరు దూతలు వచ్చి అతన్ని కూర్చోబెట్టి, ఇతని గురించి నీ విశ్వాసం ఏమిటి అని ప్రశ్నిస్తారు. అతను అల్లాహు దాసుడు మరియు అల్లాహు ప్రవక్త అని నేను సాక్ష్యమిస్తున్నానని విశ్వాసి బదులిస్తాడు. ఇదిగో నరకంలో నీ ఈ స్థలాన్ని చూడు, దానికి బదులుగా స్వర్గంలో ఈ స్థలం అల్లాహు నీకు ప్రసాదించాడు అని అతనికి చెప్పబడుతుంది. అతడు స్వర్గము నరకము రెండు చూస్తాడని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు. మరియు అవిశ్వాసి లేదా వంచకుణ్ణి ఇతని గురించి నీ విశ్వాసం ఏమిటి అని ప్రశ్నిస్తారు. నాకు తెలియదు, లోకం తీరు నేనున్నాను అని అవిశ్వాసి సమాధానమిస్తాడు. నీవు తెలుసుకోలేదు మరియు ఖురాన్ పఠించలేదంటూ ఇనుప గదలతో ఒక్కసారి కొడితే అతడు దాన్ని భరించలేక అరుస్తాడు. అతని కేకను ఇరు జాతులు తప్ప సమీపంలోనున్న వారందరూ వింటారు. ఆత్మను సమాధిలో ఉన్న దేహంలో పంపడమనేది పరలోక విషయం, మనిషి ఊహలకు అందనిది. అయినా సమాధిలో శుభాలకు వరాలకు అర్హులైన విశ్వాసులకు శుభాలు మరియు శిక్షలకు అర్హులైన అవిశ్వాసులకు శిక్షలు జరగడం వాస్తవమేనని ముస్లింలందరూ ఏకీభవించారు. అల్లాహు ఇలా తెలిపాడు, వారు ఉదయం సాయంత్రం నరకాగ్ని ముందు ఉంచబడుతూ ఉంటారు. ప్రళయ గడియ వచ్చినప్పుడు ఫిరౌన్ను ప్రజలను తీవ్రమైన శిక్షలో ప్రవేశింపజేయండి అని ఆజ్ఞాపించబడుతుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ఉపదేశించారు, సమాధి శిక్షల నుండి అల్లాహు శరణు కోరుకోండి. బుద్ధి జ్ఞానాలతో గమనిస్తే ఇది తిరస్కరించలేని విషయం. ఇలాంటి ఉదాహరణలు మానవుడు ఎన్నో చూస్తాడు. నిద్రపోయిన వ్యక్తి కలలో ఎంతో శిక్షింపబడుతున్నట్లుగా చూస్తాడు, అరుస్తాడు, సహాయం కోరుతాడు. కానీ అతని ప్రక్కనే ఉన్న వ్యక్తికి అతని గురించి ఏమీ తెలియదు. ఇహలోకంలోనే ఇలా ఉన్నప్పుడు చావు బ్రతుకుల్లో ఎంతో తేడా ఉన్న ఆ మరణాంతర విషయాన్ని ఊహించగలమా? సమాధిలో శిక్ష ఆత్మ దేహము రెంటి రెండింటికి అగును. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు చెప్పారు, సమాధిలో పరలోకం యొక్క మొదటి మెట్టు అది క్షేమంగా దాటిన వారికి ఆ తర్వాత చాలా సుఖము ఉండును, మరియు క్షేమంగా దాటని వారికి ఆ తర్వాత చాలా కష్టం ఉండును. అందుకని విశ్వాసి అధికంగా సమాధి శిక్షల నుండి అల్లాహు శరణు కోరుతూ ఉండాలి. ప్రత్యేకంగా నమాజ్లో సలాంకు ముందు మరియు పాపాలకు దూరంగా ఉండే ప్రయత్నం చేయాలి. పాపాలే సమాధి శిక్షలకు మరియు నరక శిక్షలకు మూల కారణం.
సమాధి శిక్షలు అనేవి అనేక మంది సమాధి చేయబడతారు కాబట్టి సమాధి శిక్ష అనబడింది. నీట మునిగిన వారు, కాలిపోయిన వారు మరియు కూర జంతువులు ఆహారంగా అయిన వారు, వారందరికీ శిక్షలు బర్జక్ అంటే ఇహపరలోకాల మధ్య స్థానంలో తప్పవు. సమాధి శిక్షలు అనేక రకాలుగా ఉండును. ఇనుప గదలతో కొట్టబడును, సమాధి చీకటితో నిండిపోవును, నరక పడకలు వేయబడి నరక ద్వారములు తెరవబడును. చెడు కార్యములు దుర్వాసన అందవికారంగా మరియు భయంకరమైన రూపంలో తోడుగా ఉండును. ఈ శిక్షలు అవిశ్వాసులకు మరియు వంచకులకు శాశ్వతంగా ఉండును. కానీ విశ్వాసి అయిన పాపాత్మునికి పాపాల ప్రకారంగా శిక్ష జరిగిన తర్వాతే అంతమైపోవును. సమాధిలో మనకిచ్చే వరాలు ఏంటి అంటే, స్వచ్ఛమైన విశ్వాసుని సమాధి విస్తీర్ణము చేయబడి కాంతితో నింపబడును మరియు స్వర్గ ద్వారములతో సువాసన స్వర్గం యొక్క గాలి వీస్తుండగా స్వర్గ పడకలు వేసియుండును మరియు సత్కార్యాలు సువాసనతో నిండి అందమైన రూపంలో తోడుగా నుండును. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.